కాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త మీ ఇల్లు కార్యాలయాలు బ్యాంక్స్ హాస్పిటల్స్ విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు అనుభవ్యులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్ నుంచి మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన

మెడికల్ క్యాంప్కి కార్యక్రమానికి సంబద్ధం ఉన్నాం ఈ కార్యక్రమాన్ని గొప్పగా విజయవంతం చేయవలసినటువంటి అవసరం ఉంది ఈ కార్యక్రమానికి డాక్టర్లు ఎయిమ్స్ నుండి ఒక ఎనిమిది మంది డాక్టర్లు వారికై వారు వాలంటరీగా ఈ కార్యక్రమాలకు అటెండ్ అవుతామని చెప్పి తెలియజేయటం మరి ఐదు వందల మంది నుంచి ఒక వెయ్యి మంది వరకు కూడా వస్తారనేటువంటి ఉద్దేశంతో మేము ఏర్పాట్లు చేస్తున్నాము ఆ ఏర్పాట్లో భోజనానికి తగినటువంటి ఏర్పాట్లను కూడా ఈ రాజన్నా చారిటబుల్ ట్రస్ట్ వారు భోజన ఏర్పాట్లు వారు చేయటం మిగిలినటువంటి వ్యవస్థని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు అదేవిధంగా వచ్చినటువంటి పేషెంట్లకి బ్లడ్ బ్లడ్ గ్రూపింగ్ బీపీ షుగర్ ఈసీజి మొదలకు ఏమైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా ఉచితంగా చూసేటువంటి ఏర్పాటు చేస్తున్నాం అదేవిధంగా కావాల్సినటువంటి మెడికల్ మెడికల్కి సంబంధించినటువంటి వ్యవస్థను కూడా ఉచిత ఉచితంగానే ఏర్పాటు చేసేటువంటి ప్రక్రియల కార్యక్రమంలో తీసుకుంటున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పొదిలి మెట్ల మరిపూడి మండలంలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పద్ధతి తరపు నుండి కోరుతూ